ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే హౌస్ మేట్స్ అందరి ముందు అమర్దీప్ కోరికనైతే అడిగేయడంతో పాటు పల్లవి ప్రశాంత్ చేతిలో ఉన్న ఎవిక్షన్ని కూడా ఏ విధంగా వాడాలనుకుంటున్నావు, ఈ వారం వాడకపోతే అది డెత్ అయిపోతుంది అంటూ కూడా ఒక ఫైనల్ టచ్ అయితే ఇచ్చేయడం జరిగింది. ఇక అమర్దీప్ కెప్టెన్ అవ్వాలని హౌస్ మేట్స్లో ఒకరైన పల్లవి ప్రశాంత్ సైతం నాగార్జున ముందు స్పెషల్ రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చేశారు. ఇక అమర్ కోరిక ఎట్టకేలకి నెరవేరిపోతుంది. నాగార్జున చేతుల మీదుగానే కెప్టెన్సీ బ్యాండ్ని కన్ఫ్యూషన్ రూమ్ నుండి తెప్పించి మరి అమర్ హ్యాండ్కి వేయడంతో ఒక్కసారిగా శివాజీ మొహం అయితే మాడిపోతూ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక అసలు హౌస్లో క్యాప్టెన్సీ ఉండదు, ప్రియాంక లాస్ట్ క్యాప్టెన్సీ అనుకున్న వారందరికీ అమర్దీప్ని క్యాప్టెన్ చేసిన నాగార్జునని చూసి రిక్వెస్ట్ చేసుకున్న పల్లవి ప్రశాంత్ని చూసి అసలు శివన్న ఫేస్ అయితే పూర్తిగా మాడిపోయిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా ప్రశాంత్ రైతు బిడ్డ, అసలు తన మంచితనం చూస్తూ ఆడియన్సే కాదు నాగార్జున సైతం ఫిదా అయిపోతూ వచ్చేసారు. ఇక పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్లుగా ఏ నెగిటివ్ ఇంపాక్ట్ కూడా తన మీద పడనీయకుండా ఎంతో జాగ్రత్తగా ఉంటున్నాడని చెప్పాలి.